శ్రీ గణేశాయ నమః. శ్రీ శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర 24వ అధ్యాయము. బాబా ఎన్నడూ ఉపవాసం ఉండలేదు. తన భక్తులను కూడా ఉపవాసము చేయనీయలేదు. ఉపవాసం వలన మనస్సు స్థిరముగా ఉండదు. ఆకలిగానున్న కడుపుతో దేవుణ్ణి చూడలేము. మొదట ఆత్మను శాంతింపజేయుట చాలా అవసరము. భగవంతుని చూచుటకు కళ్ళు, పొగుడుటకు నోరు, సత్సంగములు వినుటకు చెవి, వీటికి అవసరమగు శక్తి పౌష్టిక ఆహారం వల్లనే లభించును. అందువలన బాబా ఉపవాసమును అంగీకరించేటి వాడు కాదు. ఈమె దాదా కేల్కర్కు తెలిసిన వారి ద్వారా షిరిడీకి వచ్చినది. అందుచే వారి ఇంటిలోనే ఉండెను. ఉపసించి 3 రోజులు బాబా సమక్షంలో ఉండవలనని తలచినది. ఆమెతో బాబా ఉపవాసం ఉండవలసిన అవసరం లేదమ్మా, మన దాదాభట్టు ఇంటికి వెళ్ళి బొబ్బట్లు వండి అతని పిల్లలకు పెట్టి నీవు కూడా కడుపు నిండా తినమని చెప్పాను. దాదాభట్టు భార్య ఇంటిలోనికి వెళ్ళుటకు వీలు లేని స్థితిలో నుండుటచే ఈ సలహా సమయోచితముగా ఉండెను. బాబా సలహా ప్రకారం ఆమె బొబ్బట్లు చేసి ఇంటి వారికి పెట్టి తాను కూడా తినెను. ఉపవాసం కేవలం జీర్ణశక్తిని బాగు చేయుటకనే ఒక భౌతిక ప్రక్రియ కానీ దానివల్ల పుణ్యం వస్తుందనుకోవటం పొరపాటే. పుణ్యం సంగతి ఎలా ఉన్నా ఉపవాసం ఉన్న రోజు నీరసంగా ఉండటం వలన రోజు చేసుకునే పనులే సరిగా చేసుకోలేము. బాబా పూజ చేయు భక్తులు టైం ప్రకారము ఆహారం తీసుకున్న తర్వాతే పూజ చేసుకొనవచ్చును. నాసిక్ జిల్లాలో గల వణి అను ఊరిలో ప్రసిద్ధిగాంచిన సప్తశృంగి దేవాలయం కలదు. కాకాజీ వైద్య ఆ గుడిలో పూజారి. అతనికి జీవితంలో అనేక కష్ట పరంపరములు ఒకదాని వెనక ఒకటి వచ్చుచు వలన మనశ్శాంతిని కోల్పోయి వ్యాకులుడైన ఒకనాడు ఆ దేవత ఎదురుగా నిలబడి, నిన్ను ఇన్ని రోజుల నుంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నాను, సేవిస్తున్నాను, నాకు మనశ్శాంతి ఇవ్వమని త్రికరణ శుద్ధిగా ప్రార్థించాను. ఆ రాత్రి ఆ దేవతలో కనిపించి బాబా వద్దకు వెళ్ళుము, నీ మనసు శాంతించునని చెప్పాను. బాబా అనగా త్రయంబకేశ్వరంలో గల శివుడై ఉండవచ్చునన్న భావనతో అక్కడికి వెళ్ళి 10 రోజులు భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించిన మనసు శాంతి అందక తిరిగి తన ఊరుకు వచ్చి మరలా దేవతను వేడుకొనగా ఆమె స్వప్నంలో, నీవు అనవసరంగా త్రయంబకేశ్వరునికి వెళ్ళితివి, బాబా అనగా షిరిడి సాయిబాబా అని చెప్పాను. వైద్య షిరిడీకి ఎలా వెళ్ళవలెను అని ఆలోచించుచుండెను. ఇతడు పవిత్ర జీవనం గడుపువాడుటచే ఈతని రాక బాబాకు కూడా తగిన ఏర్పాట్లు ఇంకొక విధంగా చేశాను. బాబా భక్తుడైన శ్యామ చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు జబ్బు పడగా తన గృహదేవత అయిన సప్తశృంగి దేవతకు తన బిడ్డ జబ్బు నయమనచో బిడ్డకు తీసుకొని ఆమె పాదదర్శనము చేయుచుండెనని ఆమె తల్లి మొక్కుకొనెను. కొన్నాళ్ళ తర్వాత ఆమె కుచములపై తామరలేచి బాధపడగా అది తగ్గినచో రెండు వెండి కుచములు ఆ దేవతకు సమర్పించెదనని మరలా మొక్కుకొని ఆ రెండు మొక్కులను తీర్చకే ఆమె మరణించెను. ఇది 32 సంవత్సరములకు ముందు జరిగిన విషయము. శ్యామ కూడా మర్చిపోయెను. ఒకసారి షిరిడీలోకి ఒక జ్యోతిష్కుడు వచ్చి అందరిని గురించి చెబుతూ శ్యామ తనకు కులదేవత గల మొక్కు చెల్లించలేదని చెప్పెను. బాగా ఆలోచించగా శ్యామకు ఆ రెండు మొక్కులు జ్ఞప్తికి వచ్చెను. వెంటనే రెండు వెండి కుచములను చేయించి బాబా పాదముల చెంత ఉంచి తన సప్తశృంగి దేవత బాబాయే అని వాటిని స్వీకరించమని ప్రాధేయపడెను. బాబా అంగీకరించగా శ్యామను స్వయంగా వెళ్ళి ఆ దేవతకు వాటిని సమర్పించమని ఆదేశించెను. శ్యామ వాటిని తీసుకొని సప్తశృంగేరికి వెళ్ళి పూజారి కాకాజీ వైద్య ఇంటికి వెళ్ళి వివరములు తెలిపెను. షిరిడి నుంచి బాబా యొక్క ముఖ్య అనుచరుడే తన ఇంటికి వచ్చుట కాకాజీ వైద్య గొప్ప దైవానుగ్రహంగా భావించెను. అదేవిధంగా తన మొక్కు తీర్చుటకు కావలసిన పూజారి తన కోసం ఎదురు చూస్తూ ఉండుట శ్యామకు ఆనందం కలిగెను. ఈ విధంగా బాబా వీరిద్దరిని కలుపుటకే శ్యామను అక్కడకు పంపి ఉండవచ్చునని. శ్యామ మొక్కు భక్తి శ్రద్ధలతో తీర్చుకున్న తర్వాత ఇద్దరూ కలిసి షిరిడికి వెళ్ళిరి. వైద్య బాబా పాదములను దర్శించినంతనే అతని మనోవికారములు అశాంతి తొలగిపోయి పరమానందం కలిగెను. బాబా ఏమీ మాట్లాడలేదు, ఆశీర్వదించలేదు. అయినా కేవలం దర్శనం వల్లనే తనకింతటా శాంతిని ప్రసాదించిన సాయి మహామహిమాన్వితుడని గ్రహించెను. 12 రోజులు షిరిడిలో ఉండి తనివి తీరా బాబా యొక్క దర్శన స్పర్శన సంభాషణల ద్వారా ఆనందించి బాబా విభూతి ప్రసాదమును పొంది తిరిగి వెళ్ళెను. బాబా భక్తుడొకడు తన వ్యాపారంలో బాగా లభించినందుకు మంచి గుర్రమును ఒకదాన్ని తీసుకువచ్చి బాబాకు బహుకరించెను. బాబా దానికి శ్యామ్ సుందర్ అని పేరు పెట్టి తుకారాం అను భక్తుని దాని సంరక్షణకు భారము అప్పగించెను. అది ఒక జంతువు అనే భావనతో చూడవద్దని, తన బిడ్డ లాంటిదని అనేకసార్లు బాబా ఆ గుర్రము గురించి భక్తులతో చెప్పేవారు. దీనిని శ్యామకర్ణ అని కూడా పిలిచేవారు. ఒకరోజు ఎందుకో అది పచ్చిగడ్డి మేత తినలేదు. తుకారాం ఎంత అనునయించినా అది మొండికేసి ఒక్క గడ్డిపోచ కూడా నమలలేదు. అతడు విసుగు చెంది పెద్ద కర్రతో దాని వీపుపై కొట్టెను. అది మసీదుకు కొంచెం దూరంలో పక్కగా జరిగెను. బాబా వెంటనే తుకారామును పిలిపించి అంత పెద్ద కర్రతో నన్నేలా కొట్టితివని గద్దించెను. బాబా వాక్కుల తీవ్రతను అతడు గడగడా వణికిపోయెను. బాబా తన బారు చొక్కాను పైకెత్తి వాతవలే తేలిన ఎర్రని కర్రదెబ్బ గుర్తును చూపించెను. దానిని చూసిన వారంతా ఆశ్చర్యము భయమును పొందిరి. అందరూ తుకారాం వైపు అనుమానంగా చూచుచుండ్రి. తుకారాం తాను ఆ రోజు ద్వారకామాయి వైపుకే రాలేదని, బాబాను తాను కొట్టలేదని పదే పదే చెప్పుచుండెను. అప్పుడు బాబా, నా బిడ్డ శ్యామసుందర్ను కొట్టినా నన్ను కొట్టినట్లు కాదా అని గుర్రమును కొట్టిన విషయము తుకారాముకు గుర్తు చేసెను.
వెంటనే భక్తులంతా పరుగున వెళ్ళి శ్యామకర్ణను చూడగా బాబా వీపుపై ఉన్నంత పొడవున దాని వీపుపై కూడా ఈ కర్ర దెబ్బ తగిలి వాచి ఉండుట వలన చూసి అది అందరూ ఆశ్చర్యపరిచి సర్వజీవుల్లోనూ నేనే ఉన్నాను అని బాబా నిదర్శన పూర్వకంగా నిరూపించిన విచిత్ర లీల ఇది. ఆ రోజు నుంచి శ్యామకర్ణను ఎంతో గౌరవభావంతో భక్తులంతా చూసేవారు. దాని కొరకు పచ్చిగడ్డి, ఉలువలు తెచ్చి ఇచ్చేవారు. కొందరు పైన వేయుటకు జరి అంచు శాలువలు ఇచ్చేవారు. ఎంతోమంది మానవులకు లేని సాన్నిహిత్యం ఆ గుర్రం బాబాతో అనుభవించినది. దాని జీవితం ధన్యం. ఔరంగాబాదులో అనునతనికి సంతానం లేదు. బాబా అనుగ్రహంతో మగపిల్లవాడు జన్మించెను. అతడు కృతజ్ఞత 500 రూపాయలు ఖర్చు పెట్టి శ్యామకర్ణ ఉండుటకు ఒక పశుశాల నిర్మించెను. గురువారం నాడు జరుగు ఉత్సవంలో శ్యామకర్ణను సుందరమైన దుస్తులు కప్పి అలంకరించి ఊరేగింపునకు ముందుగా ఉంచెడివారు. వాయిద్యములకు అనుగుణంగా అది కూడా నాట్యం చేయుచు ఆనందించెడిది. అది 1915వ సంవత్సరము ఒక గురువారం రోజు ఉదయం మసీదు భక్తులతో కోలాహలంగా ఉన్నది. మసీదు ముందు భాగంలో రాతిపై కాలు మీద కాలు వేసుకొని బాబా కూర్చొని ఉన్నాడు. నానా చందోర్కరు, శ్యామ, మహల్సాపతి దీక్షిత్, తాత్యా సాటే మొదలైన భక్తులంతా నిలబడి ఉన్నారు. ఉన్నత కుటుంబీకురాలు, ధనవంతురాలైన మధ్య వయసు గల జానకీబాయి అనే స్త్రీ జలతారు పట్టుజరి అంచుగల చీరను ధరించి, చేతిలో బంగారు పళ్ళెమును ధరించి అందులో బాబా కొరకు అనేక విలువైన ఆభరణములు కానుకగా తెచ్చెను. స్త్రీల వరుసలో నిలబడి ఉండెను. బాబాను సేవించుటకు ప్రతి భక్తుని చేతిలోని ఏదో ఒక వస్తువు ఉండెను. కొందరు బాబా పాదములను వెండి పళ్ళెంలో ఉంచి కడుగుచుండ్రి. కొందరు మెడ వద్ద చందనము అత్తర్లు వ్రాయుచుండిరి. కొందరు బాబాకు పూలను, పండ్లను, పేడాలను నైవేద్యంగా సమర్పించుచుండ్రి. కొందరు తమ శక్తి కొలది ధనమును బాబాకు దక్షిణంగా ఇచ్చుచుండ్రి. కొందరు బాబాకు చామర్లు వీచుచుండిరి. భక్తుల గుంపులను వెనుకగా ఉండి దీనినంతా గమనిస్తున్న నానావళి ఎంతో సంతోషించెను. కానీ కొద్ది క్షణములోనే అతని ముఖ కవళికలు మారిపోయెను. అతని ముఖంపై గల ఆనంద చిహ్నములు పోయి అనుమానపు గుర్తులు గోచరించెను. మరుక్షణంలోనే ఆ ముఖ కవళికలు కోపంగా సూచించెను. క్షణములోనే అతని శరీరమంతా కోపముతో వేడెక్కెను. కళ్ళు ఎర్రవయ్యెను. భయంకరమైన రూపుడయ్యెను. ఏ పకీర్ అని దిక్కులు పిక్కటయ్యేటట్లు అరిచెను. అందరూ వెనుకకు తిరిగి నానావళి యొక్క ఉద్రేకం చూసి నిశ్చేష్టులైరి. చాలామంది భయపడి బాబాకు వెనుకవైపుగా వెళ్ళిరి. ఎవ్వరూ నోరు విప్పలేకపోయిరి. నిశ్శబ్దం తాండవించెను. నానావళి అరుగు ముందుకు వస్తూ లే బాబా కూర్చున్న రాతి దగ్గరకు వెళ్ళెను. బాబా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూచుచుండెను. నానావళి దురుసు స్వభావం గలవాడు. ఏమి చేయునో అని అందరూ భయపడుచుండిరి. నానావళి బాబాతో, ఇంతమంది నిన్ను చూసి లేచి నిలబడి భయపడుచున్నారు, నీవు మాత్రం కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చునే ఉన్నావు అన్నాడు. బాబా తిరిగి సమాధానం చెప్పలేదు. లే అని గద్దించాడు నానావళి. బాబా లేచి పక్కనే భక్తులతో పాటు నిలబడ్డాడు. బాబా స్థానంలో బాబా వల్లనే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు నానావళి. భక్తులకు నైవేద్యంగా తెచ్చిన పలహారములన్నింటినీ తెమ్మని కొన్ని తాను తిని మిగిలిన వాటిని చిందరవందరగా వేశాడు. బంగారు పళ్ళెంలోని ఆభరణం తెచ్చిన స్త్రీ వంక, ఆ పళ్ళెం వంక దృష్టిని మార్చి మార్చి చూశాడు. ఛీ అని ఆమె వంక అవమానకంగా సూచకంగా అరిచాడు. బాబా వైపు చూసి, ఏం నవాబు, ఎలా ఉన్నావు అని ప్రశ్నించాడు. నేను నవాబును కాదు, ఫకీర్నని బాబా సమాధానమిచ్చాడు. లోకం ఎట్లా ఉంది మళ్ళీ ప్రశ్నించాడు. మామూలుగానే ఉంది బాబా జవాబు. అంటే? రెట్టించాడు నానావళి. పంచభూతాలతో అష్టదిక్కులతో ఈ లోకం నాకు మామూలుగానే కనిపిస్తున్నదని తిరిగి బాబా తన సహజ ధోరణిలోనే సమాధానమిచ్చాడు. బాబా సమాధానం విన్న నానావళి ముఖ కవళికలు మారిపోయాయి. నిప్పు కణికల వల్లే ప్రజ్వలించిన మనిషి మంచుకొండ వలె చల్లనైపోయాడు. మళ్ళీ బాబా కళ్ళలో కళ్ళు పెట్టి చూశాడు. వారిద్దరు కళ్ళు ఏవేవో మాట్లాడుకున్నాయి. నన్ను క్షమించు అంటూ నానావళి బాబా పాదాలకు తాకి చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. క్షణం క్షణం ఏమి జరుగుతుందోనన్న ఉత్కంఠతో సాగిన ఈ సన్నివేశం నుంచి భక్తులు తేరుకొని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు నానా చందోర్కర్ బాబాతో, నానావళి పిచ్చి చేష్టలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఆఖరికి మీరు కూడా కూర్చునే రాయి మీదే కూర్చొని మీకు తెచ్చిన నైవేద్యాన్ని తిని పాడు చేసి మీ భక్తులను అవమానపరిచే స్థితికి వచ్చాడు. ఇక మేము ఇతని చేష్టలను సహించలేము. మీరు అనుమతిస్తే ఇతనిపై తగు చర్య తీసుకుంటామని అడగగా బాబా, మీరందరూ అనుకున్నట్లుగా నానావళి పిచ్చివాడు కాదు, నన్ను పరీక్ష చేయడానికి వచ్చిన ప్రావంచిక అవధులు దాటిన అవధూత అని చెబుతాడు. ఆ పిచ్చివాడు మిమ్మల్ని పరీక్షించడం ఏమిటి బాబా అని తిరిగి నానా అడుగుతాడు. అప్పుడు పూర్తి విషయాన్ని సాయదేవుడు ఇలా వివరిస్తాడు. నేను ఈ ఊరుకు వచ్చిన కొత్తలో ఒక పిచ్చివాడినని నన్ను రాళ్లతో కొట్టారు. ఆ తర్వాత నన్ను వైద్యుడు అన్నారు. ఇప్పుడు దేవుడు అంటున్నారు. నిత్య నైవేద్యాలతో, కానుకలతో, పూజలతో ఆరాధిస్తున్నారు. మీరు చేసే ఈ ఆరాధనలు మత్తు నాలో ఇహలోక సంబంధమైన భౌతిక విషయాలపై వ్యామోహం పెంచిందేమోనని నన్ను పరీక్షించాడు నానావళి. నేను ఇచ్చిన సమాధానం వల్ల నేను నా నిజస్థితి నుండి మారలేదని గ్రహించి వెళ్ళిపోయాడు. వేదాంతానికి పరాకాష్ట పిచ్చి. బాబా ఇచ్చిన వివరణ ప్రకారం అంతకుముందు నానావళి ప్రవర్తనను ఒక్కసారి గుర్తు చేసుకొని అతని ప్రశ్నలు, బాబా సమాధానాలు కూడా అదే దృష్టితో తెలుసుకొని ఆనందించారు. నానావళి పిచ్చివాడనే భావన ఆనాటి నుంచి పోయింది. శ్రీ ఎంజి రేగే తన విద్యాదశలోని బాబాను దర్శించెను. అప్పటిలో బాబాకు సన్నిహితులుగా ఉండే భక్తులందరిలోనూ ఈయనే చిన్నవాడు. ఒకరోజు ద్వారకామాయిలో భక్తులందరూ కూర్చొని ఉండగా ఒక భక్తుడు బాబాకు ఎర్ర రంగు గల అరటి పళ్ళ గెలను బహుకరించెను. అరటి పండ్లు తొక్కు యొక్క ఎర్ర రంగు రేగేను ఆకర్షించెను. ఆ పండ్లను తినవలెనని అతడు మనసులో కోరుకునేను. బాబా ఆ పండ్లను అందరికీ పంచుతూ ఒక పండును వలిచి ఒక భక్తునికి ఇచ్చి ఎర్రని రంగు గల తొక్కును రేగే చేతిలో పెట్టి తినుమనెను. బాబా ఆజ్ఞ శిరసావహించి రేగే ఆ తొక్కు నమిలి తినెను. అందరికీ పళ్ళు పంచుట పూర్తయిన తర్వాత బాబా రేగే వద్దకు వచ్చి, నీకేమీ పెట్టలేదు కదా అని ఇంకొక అరటిపండును ఒలిచి తొక్కును పారవేసి సగము రేగే నోట్లో పెట్టి మిగిలిన సగం బాబా తినెను. అరటిపండు తొక్కు యొక్క రంగును చూసి ఆశపడినవాడు కనుక కేవలం తొక్కునే ఇచ్చి తినమని దాని యొక్క రుచిని బాబా చూపించాడు. దాని రుచిని తెలుసుకొని తొక్కు యొక్క రంగులో రుచి లేదని, రుచికరమైనది కేవలం లోపల ఉండే మెత్తని భాగమేనని తెలుపుటకు ఆఖరికి స్వయంగా తన చేతిలో అసలు పండును పెట్టి దాని రుచిని చూపించాడు. బాహ్యమైన అందాల కొరకే ఆశపడక లోపల గల దివ్యశక్తినే మనం ప్రతి వస్తువులోనూ చూడాలని బాబా చూపిన ఈ ప్రత్యక్ష నిదర్శనాన్ని జాగ్రత్తగా గ్రహించవలెను. ఓం శాంతి శాంతి శాంతి. 24వ అధ్యాయము సంపూర్ణం.